హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కొరమేను పచ్చడి అన్నమాట. కోరమీను ఆవకాయ పెట్టానండి. చాలామంది చేయడం చాలా కష్టం అని అయితే ఫీల్ అవుతూ ఉంటారు. లేదండి, ఎలా ఒకసారి ట్రై చేసేయండి. మనకు ఎటువంటి నీసు వాసన గట్ట అలా ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది అన్నమాట. మనం స్టోర్ చేసుకుని ఒక బాక్స్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. నిలవ ఉండే పచ్చడి అండి ఇదైతే. మనకు కర్రీస్ ఏమీ లేవు అన్నప్పుడు గట్ట ఇలా వేసి తినడానికి మటుకు ఎక్సలెంట్ అన్నమాట. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అన్నమాట. ఇప్పుడు లేట్ చేయకుండా ఎలా చేసేయాలో చూసేద్దాం. ముందుగా వచ్చేసి మనం అయితే చేప ముక్కల్ని శుభ్రంగా కడిగి తీసేసుకున్నాను. నేనైతే ఈ కొరమేనండి చేప పేరు వచ్చి నేనైతే ఫ్రై ముక్కల కింద కోసుకున్నాను అన్నమాట. మరీ లావుగా కాదండి, కొంచెం పలచగానే కట్ చేసేసుకోవచ్చు. చూసారా, అలా అన్నీ ఈక్వల్గానే ఉన్నాయన్నమాట. ఎందుకు పలచగా కట్ చేయడం వల్ల మనకు బాగా ఫ్రై అవుతాయి. దీంట్లో వచ్చేసి అర టీ స్పూన్ సాల్ట్, అలాగే అర టీ స్పూన్ పసుపు వేసుకొని శుభ్రంగా అయితే కలిపేసేయండి. ఫస్ట్ అయితే మొత్తం సాల్ట్ పసుపు ముక్కలు అన్నిటికీ పట్టేలా కలిపేసేయండి. అలా కలిపిన తర్వాత వాటర్ వేసుకుని అయితే ఒకసారి కడిగేసుకోవచ్చు. ఇలా పసుపు సాల్ట్ వేసి కడగడం వల్ల ఏంటంటే మనకు ఎక్కడైనా జిగురు గట్ట అలా ఏమైనా ఉంది అన్నమాట. మనకు చేప కూడా నీసు వాసన గట్ట లేకుండా ఉంటుంది. అందుకోసం అలా కడిగేసి వాటర్ అంతా తీసేసుకుని సాల్ట్ వేసుకుని చేప ముక్కలు పట్టించేసి పక్కన పెట్టేసేయండి. ఒక బాండీ పెట్టుకుని 1 స్పూన్ ధనియాలు, అలానే 3 లాలిక్కాయలు, ఒక 10 లవంగాలు, 2 ఇంచుల జాచిన చెక్క, అర టీ స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవచ్చండి. ఇవి వచ్చి మనకు అలా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి నేనైతే వేరుశనగ ఆయిల్తో అయితే పచ్చడి పడుతున్నానండి. వేరుశనగ నూనెతో అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఒక బాండీలోను ఒక పావు కిలోకి కొంచెం తక్కువగానే నేను ఆయిల్ వేసుకున్నాను. మనకు బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక సిమ్లో పెట్టేసుకుని చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవచ్చు. చేప ఫ్రై చేసేటప్పుడు హై ఫ్లేమ్లో అయితే అసలు పెట్టకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న మట్టుకే ఫ్రై చేసుకోవాలి. లేకపోతే పైనంతా కలర్ వచ్చి లోనంతా పచ్చి పచ్చిగా ఉంటాయన్నమాట. అలా ఆయిల్లో మనకు ఎన్ని చేప ముక్కలు పడితే అన్ని చేప ముక్కల్ని వేసేసుకోవచ్చు.
చూడండి, ఆ విధంగా అయితే నేను వేసేసుకుంటున్నాను మొత్తం అన్నీని. ఇలా అయితే మీరు ఒక్కసారి ఫిష్ ఆవకాయ అయితే పట్టి చూడండి, చాలా బాగుంటుంది అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం మటా పెట్టడం అయితే కానీ చాలా బాగా కుదిరింది. సో చూడండి, మసాలా పొడి నేను పొడి కింద చేసేసుకున్నాను, పక్కన పెట్టేసుకోవచ్చు దీన్ని అయితే. మనకు చేప ముక్కలు వచ్చేసి అలా సిమ్లోనే కాబట్టి కొంచెం టైం అయితే పడుద్దండి. చూసారా, మనకు అడుగు నుంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఈ చేప ముక్కలు అన్నిటిని మరోవైపుకి టర్న్ చేసేసుకోవచ్చు. చూడండి, మొత్తం ఒకసారి పైన కింద కూడా మనకు కలర్ అయితే మంచిగా వచ్చేసాయి కాబట్టి ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవచ్చు. మనం చేప ఫ్రై చేసేటప్పుడు ఏంటంటే ఎంత సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే మనకు పచ్చడి కూడా అంతే టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే మనకు కింద నుంచి పై దాకా చక్కగా మధ్యలో ఎక్కడ పచ్చిదనం లేకుండా ఫ్రై అవుతాయి కాబట్టి మిగిలిన చేప ముక్కలను కూడా వేసేసుకోవచ్చు. నేను వచ్చేసి ఒక చేపే తీసుకున్నానండి, ఒక చేపతోని పడుతున్నాను అన్నమాట. ఇది వచ్చి మనకు హెడ్ కింద ఉన్న భాగం అన్నమాట. ఇవి కూడా మనకు మంచి కలర్ వచ్చేస్తాయి కాబట్టి వీటిని కూడా తీసేసుకోవచ్చు. చూడండి, మొత్తం ఫ్రై చేసిన చేప ముక్కలు అయితే ఇవన్నమాట. చూడండి, మనకు అన్నీ మంచిగా కలర్ వచ్చేసాయి కాబట్టి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఒక బాండీ పెట్టేసుకుని అది కొంచెం బాగా హీట్ అయిన తర్వాత బాండీలో ఇప్పుడు దాకా మనం చేప ముక్కల్ని ఫ్రై చేసిన ఆయిల్ అన్నమాట ఇది. ఆయిల్లో నేను ఫ్రెష్గా ఆడిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి 1 స్పూన్ వేసుకున్నాను. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే దీంట్లో అయితే ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర వేయడం వల్ల ఏమవుతుందంటే మంచి టేస్ట్ అండి, టేస్ట్ మటుకు చాలా బాగుంది, మంచి ఫ్లేవర్ కూడా. కొత్తిమీర వేస్తే మంచి స్మెల్ వస్తుంది కదా, చాలా బాగుంటుంది. కొత్తిమీరని అయితే నేను ఇంకా గుప్పుడు వేసుకున్నాను. ఇవి కూడా మనకు రెండు బాగా ఫ్రై అయిపోయి చూసారా, ఆ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మసాలా ఆడుకుని పెట్టాం కదండి, ఆ మసాలా పొడినంతా వేసేసుకోవచ్చు. ఇది కూడా వేగిన తర్వాత రుచికి సరిపడగా సాల్ట్, అలానే కారం వచ్చి నేను ఒక 2 స్పూన్స్ దాకా కారం. ఇది పచ్చికారం కాదండి, ఇంట్లో కూర కారమే. పచ్చి కారం అంటే పచ్చికారం వేసేసుకోవచ్చు, నా దగ్గర అది లేదనేసి కూర కారం వేసే పట్టాను అన్నమాట. చూడండి, ఇవన్నీ మొత్తం కలిసిపోయాయి కాబట్టి చూడండి మనకు బాగా నురగొచ్చేంత వరకు ఉంచాలి. అలా నుగర కింద వచ్చిన తర్వాత చేప ముక్కలు అన్నది వేసేసుకొని మొత్తం అంతా చేప ముక్కలకి పట్టేంత వరకు కలిపేసేయండి.
ఈ విధంగా చేప ముక్కలు మొత్తం పట్టేయాలి. దీంట్లో అయితే ఇప్పుడు మనకు ఆయిల్ లేదు కాబట్టి ఇప్పుడు నేను కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వచ్చి మనకు కాచింది కాదండి, డైరెక్ట్ నేను ప్యాకెట్లో నుంచే వేస్తున్నాను అనమాట, పచ్చిదే. ఇలా మనం డైరెక్ట్ ఇలా పచ్చిది వేరుశనగ నూనె వేసుకుంటే మటుకు స్మెల్ మట్టుకి ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట. అంటే కాచిన నూనె వేయవసరం లేదండి, పచ్చి నూనె వేసేసుకోవచ్చు. ఇది దీంట్లో వచ్చేసి నిమ్మకాయ వేసుకోవాలి. చూసారా, నిమ్మకాయ వచ్చేసి పెద్ద సైజు నిమ్మకాయ తీసుకున్నాను. చిన్నవైతే ఒక 3 కానీ 2 కానీ వేసుకోండి. దాంట్లో ఉన్న విత్తనాలన్నీ తీసేసుకోవచ్చు. చూడండి, అలా తీసేసుకుని ఒక గ్లాస్లోకి అయితే తీస్తున్నాను అన్నమాట. అంటే రసం ఎంత అవుతుందో మీకు కూడా తెలియాలి కదా, అందుకోసం అలా రసం అంతా నేను మొత్తం అంతా ఒక గ్లాస్లోకి తీసుకున్నాను. నిమ్మరసం ఎక్కువ వేయడం వల్ల ఏమవుతుంది అంటే ఎంత ఎక్కువ వేసుకున్నా టేస్ట్ బాగుంటుంది. మనకైనా బై మిస్టేక్ మెంతులు కానీ ఎక్కువ అయ్యాయి అనుకోండి, పచ్చడి ఆటోమేటిక్గా చేదు వచ్చేస్తుంది అన్నమాట. అలాంటి టైంలో నిమ్మరసం ఇంకొంచెం ఎగస్ట్రా వేసుకుంటే మనకు ఆ చేదు అనేది తగ్గుతుంది. సో నిమ్మరసం అలా కూడా బాగా యూజ్ అవుతుంది అన్నమాట. ఎక్కువ వేయడం వల్ల మనకు పులుపు అన్నది నిమ్మరసంతో రావాలి కదా, అందుకోసం అలా మొత్తం అంతా కలిపేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, కోరమేను ఆవకాయ పచ్చడి పట్టడం అయితే చాలా ఈజీ. మీకైతే అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను అన్నమాట. చూసారా, చూస్తుంటేనే నాకైతే నోరు ఊరిపోతుంది, తింటుంటే కూడా అలానే ఉంది, అంత బాగుంది కూడా. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మీరు చేయవలసింది ఏంటంటే మన వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అన్నమాట. నేనైతే ఇప్పుడు ఈ కొరమేను పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకుని అయితే అసలు టేస్ట్ చేద్దాం అనేసి టేస్ట్ చేసాను, కానీ చాలా బాగుంది. సర్లే, వేడి వేడి రైస్లో అయితే ఇంకెంత బాగుంటుందో చూద్దాం అనేసి అలా అయితే గబగబా కలిపేస్తున్నానండి. చూసారా, నేను తమ్నేల్కి తీసిన ప్లేట్ కూడా పక్కనే ఉందన్నమాట. సో చాలా బాగుంది, మీరు కూడా అయితే ఇలా ట్రై చేసేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకోవచ్చు. Bye, thanks for the watching.